హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ వీడియోలో వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ ఫ్రెండ్స్ అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు అందరూ లీవ్ సెలవులు ఉన్నాయి, సెకండ్ సాటర్డే కాబట్టి అమ్మ వాళ్ళు అందరు ఇంట్లో ఉన్నారు, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, చూస్తూ ఉండండి వీడియో. అయితే నిన్న పెట్టిన వీడియోలో అయితే ఫస్ట్ వీడియో కర్రీతో స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా. ఇక్కడ అత్తయ్య చేత చేపల కర్రీ అయితే వండించుకుంటున్నాను. చేప అయితే 5 కేజీ చేప అంటండి, 5 కేజీల చేప. దాని నిండా కొవ్వు, అంటే చేప కొవ్వు ఉంటుంది కదా, కొలెస్ట్రాల్, ఆ చేప అనమాట. అది మగ చేపలోనే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న చేపని మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ ముక్క కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే చేపలో ఉండే కొలెస్ట్రాల్ మన హెల్త్కి మంచిదని అంటున్నారు. అది మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఈ చేపకూర మాత్రం ఇలాగే చేసుకోవాలన్నమాట. దీన్ని అయితే కలిపి పెట్టకూడదు, మామూలు చేపకూర పెట్టినట్టు కలిపి పెట్టకూడదు. ఇలా ఫ్రై, ఇలాగ దేనికి దాన్ని సపరేట్గా ఫ్రై చేసుకొని ఇలాగ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. మా అత్తయ్య కత్తిపీటతోనే చిన్న చిన్నగా ఉల్లిపాయల బలే తరుగుతారనమాట. మనకి చాకుతో కూడా రాదు అంత ఈజీగా తరగటం. మా అత్తగారు అయితే చాలా బాగా తరుగుతారు. ఉల్లిపాయ ముక్క అసలుకి మంచిగా గుజ్జు గుజ్జు అయిపోతుంది కర్రీలో, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చేపల కూరలో అలా చిన్న చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకుంటే కత్తిపీటతోనే తరుగుతారు, చాకు అసలు యూజ్ చేయరనమాట. చాలా బాగా చేస్తారని. ఇక మొత్తం చేపల కర్రీ ప్రాసెస్ అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ఫస్ట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మా దగ్గర పచ్చిమిర్చి లేక వేయలేదు ఆ రోజు. అసలు కట్టెల పొయ్యి మీద చేద్దామని చెప్పేసి అనుకున్నారు. ఇక మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఆ ఎండలో కట్టెల పొయ్యి వెలిగించుకొని ఎక్కడ చేస్తాంలే అని చెప్పేసి ఇక ఇంట్లోనే గ్యాస్ స్టవ్ పైన చేసేస్తారు. ముక్కు చూసారు కదా ఎంత బాగుందో అసలు, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట కర్రీ. అంటే ఒక్కొక్కళ్ళ చేతీరు కూడా ఉంటుందన్నమాట. ఎలా చేసినా సరే అత్తయ్య చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక చేతిని బట్టి కూడా ఉంటుంది. మా అత్త చేయి అయితే చేపల కర్రీ చాలా బాగా చేస్తారనమాట, టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని చేపల పులుసుకి కావాల్సిన చింతపండు పులుసు మనకు కావాల్సినంత తీసుకొని పులుసు మరిగిన తర్వాత చేపలు అయితే వేసేసారనమాట. ఇంకొక 10-20 మినిట్స్ చేప ఫ్రై అయ్యేంత అదే ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇక కర్రీ రెడీ అయిపోగానే మా బాబుకు పెట్టమని చెప్పి ప్లేట్లో అయితే వేశారనమాట. బాబు కోసం అని చెప్పి ఒక కొవ్వు ముక్క, అలాగే పొట్ట ముక్క, అసలు చేపలో ఒక్క ముళ్ళు అంటే ఒక్క ముళ్ళు కూడా లేదనమాట. చాలా బాగుంది చేప, పెద్ద చేప కదా, ముళ్ళు అయితే కరిగిపోయింది మొత్తం, బాగుంది అసలు చేప అయితే. చూసారు కదా, అదైతే పొట్ట ముక్క. నార్మల్ చేప అయితే అంత పొట్ట రాదనమాట, పెద్దగా ముక్క ఇదైతే పెద్దగా వస్తుంది, తినటానికి కూడా బాగుంటుంది. కొవ్వు తింటే మంచిది అన్నారని చెప్పి ఫస్ట్ అయితే మా బాబుకి కొవ్వు ముక్కతోనే అన్నం పెడుతున్నాను. నేను కూడా కొవ్వు ముక్కతోనే తిన్నాను. అది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఇక అక్కడ అన్నం తినేసి మళ్ళీ ఇంటికి వచ్చి మా వాడికైతే వెండి మలతాడు పాతది అయిపోయింది, పాతది ఇక పెట్టుకోవడం వీలు అవ్వట్లేదు, అది నలుపు వచ్చేసేసి ఇక అదంతా పాడైపోయినట్టు అయిపోయిందనమాట. ఇక అది మార్చేసి తీసుకుందామా లేదంటే కొత్తది తీసుకుందామా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి డిసైడ్ అవ్వచ్చులే అని చెప్పేసి ఇక పాతది కూడా వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తున్నాం అనమాట. నేను అత్తయ్య విజయవాడ నుంచి వదిన వచ్చారనమాట. మేము ముగ్గురం కలిసి మా బాబుకి అయితే వెండి మలతాడు, అలాగే నా చైన్ లింక్ ఊడిపోయింది అనమాట. ఆ లింక్ పెట్టించుకోవడమా, ఆ లింకు మళ్ళీ కొత్తది తీసుకోవడమా అని చెప్పేసి కూడా డిసైడ్ చేసుకొని అక్కడే తీసుకుందాంలే అని చెప్పేసి ఏదైతే ఈ రెండు విధాలుగా యూజ్ అవుతుందని చెప్పేసి వెళ్ళామన్నమాట. అసలు యాక్చువల్గా మా వారు ఉన్నప్పుడు మా వారితో పాటే వెళ్దామని అనుకున్నాను. కాకుంటే ఇక మా వారు త్వరగా వెళ్ళిపోయారనమాట, నాకు పని ఉంది అని చెప్పేసి త్వరగా వెళ్ళిపోయారు. ఇంకా నేను మా అత్తయ్య తీసుకొని వెళ్ళాను అనమాట. అత్తయ్య బయలుదేరు వెళ్దాము, ఎలాగో ఖాళీగానే ఉన్నాం కదా, మళ్ళీ వెళ్ళిపోతే ఇప్పుడల్లా రారు అని చెప్పేసి తీసుకొని వెళ్ళింది. ఇక వాళ్ళు రెగ్యులర్గా అత్తయ్య వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే షాప్కి అయితే తీసుకెళ్ళారనమాట. ఇవన్నీ అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి కదా, బాగున్నాయి అని చెప్పి తీసాను. ఈ షాప్లోనేమో నా చైన్ లింక్ పెట్టించుకున్నాను. అయితే ఆయన అన్నారు నా లింక్ విరిగిపోయింది కదా, అది అతికేయడం వీలవదు, కొత్తదే తీసుకోండి అని చెప్పేసి కొత్తదే ఇచ్చారనమాట. లింక్ అయితే కొత్తది అంటే ఉక్కు ఉండిద్ది కదా, ఆ ఉక్కు అనమాట. ఉక్కు అయితే కొత్తది కొనేసుకొని అక్కడక్కడే వేసేసుకున్నాను అనమాట. ఉక్కు అయితే లింక్ అలాంటివి ఏం పెట్టించలేదు, నాది ఇచ్చి కొత్త లింక్ తీసుకున్నాను. ఇక మా బాబుకి అయితే ఈ మలతాడు ఇచ్చేసి కొత్తది తీసుకున్నాను. ఇక ఆ మోడల్ కాకుండా రౌండ్ ఓవెల్ షేప్ వస్తుంది అనమాట, రౌండ్ ఆ మోడల్ తీసుకున్నాను. అంటే నాన్నతాడు ఉంటుంది కదా, మెళ్ళ వేసుకునే నాన్నతాడు ఉంటుంది కదా, ఆ మోడల్ అయితే తీసుకున్నాను. ఇక అక్కడే ఇక ఫిట్టింగ్ చేసే ఆయన ఉంటే ఆయనతోనే టైట్ చేపించేసేసి అక్కడే పెట్టేసాను అనమాట. మా వాడికి చైన్లన్నా ఇలాంటివి వేసుకోవడం అన్నా కొత్త బట్టలన్నా చాలా ఇష్టం, అందుకనే వాడికి తొడిగిచ్చేసాను అక్కడే. అసలు చైన్లు కూడా అసలు బాగా ఇష్టంగా వేసుకుంటాడు. అప్పుడే అడిగాను ఆ చైన్ వేసుకుంటావా అని, వద్దులే మమ్మీ చైన్ అన్నాడు. ఇది పెట్టుకుంటాడు కదా అందుకని చెప్పి చైన్ వద్దన్నాడు అనమాట. ఇక మా వాడికి ఇష్టం కదా అని చెప్పేసి వాడి ఇష్టం ఎలాగోలా నెరవేర్చాలని చెప్పి తీసుకొని ఇక పెట్టించేసాను అనమాట. ఇంకా ఉన్నాయి, పాతవి ఉన్నాయి, నా పట్టీలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకోవాలని అనుకున్నాను, కాకుంటే రేట్ ఎక్కువగా ఉంది. ఆ రేట్లో తీసుకుంటే మనం అనుకున్నంత రీచ్ అవ్వదన్నమాట. ఎలాగో చెప్తున్నారు కదా ఈ మధ్యకాలంలో తగ్గుద్ది అని చెప్పేసి, తగ్గినప్పుడు మళ్ళీ
మళ్ళీ తీసుకుంటాను. అలాగే నా దగ్గర ఉన్న బంగారం కలెక్షన్ కూడా చూపించాలనుకుంటున్నాను వీడియోలో. అది చూపించాలా వద్దా అని చెప్పి డిసైడ్ చేసుకొని నిదానంగా వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.